తల్లి, ఆయిల్ మసాజ్ పెట్టుకుంటావా మనం రోజు? పెట్టుకో, అదిగో. O A B C D E F G H I J K L M N O P Q R. అనద్దా? Okay, ఇట్లంట చిన్నగా అనాలా? ఓకే, are. ఇట్టొద్దా? ఆగు, అట్లా అనద్దు. వద్దు అట్లయితే నీకు ఫోన్ ఇవ్వలే మరి, వదిలే, ఇంకా ఫోన్ ఇయ్యను. అట్లా అలగొద్దు నాన్న. ఇంకా ఆయిల్ పెట్టుకుంటే నీకు జుట్టు బాగా వస్తుంది, అర్థమైందా? ఇంతకుముందు చిన్నప్పుడు నీకు జుట్టు పలసగుంది కదమ్మా, ఇట్లా ఆయిల్ మసాజ్ చేసేసరికి జుట్టు బాగా వచ్చిందిగా. A for apple, B for okay, take this. Comb, this is comb, okay?
Comb.
Comb, comb. వచ్చిందా? Very good. So easy. చింతల్లి, 1 2 3 చెప్పు. 1. Okay, sorry. Take it, take this also. Okay, 1 2 3 చెప్తున్నాను. 1. చిన్నగా చిన్నగా చెప్పు. ఇట్టనేనా? ఓకే, చెప్పు నాన్న, 1 2 3 చెప్పు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 నాన్న, 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28.
నాన్న అన్నాడు.
ఇట్లా అనొద్దా?
ఇట్టా.
ఇట్లా అనాలా? 29, 30, 31, 32, 34.
29, 30, 21, 32, 34,
మధ్యలో 33 ఏమైంది మరి?
34.
33.
నాన్న.
అమ్మా క్లిప్ కింద పడేసావా? ఆగు మళ్ళీ ఇద్దాం. ఇట్లా అనాలి కదా, ఇట్లా అంటే బాగుంటుందిగా.
నాన్న అవును, నేను కిప్పితే
క్లిప్ నేను తీసుకొస్తా.
అది నేనే తీసుకుని పడేస్తా. నాన్న నేనే తెస్తా.
ఇదిగో నువ్వే తెస్తావా?
అది నేనే తెస్తా.
కింద పడే తెయ్యి. తెచ్చుకోవాలి. Wow super. ఇట్లా పడుకో, ఇట్లా పడుకో, ఇటు ఆయిల్ రాస్తా. ఇటు సైడ్ తిరుగు.
నానే నానే ఇది
ఇటా? ఆగి ఇటు రుద్దాలిగా మరి.
అది ఇది.
ఇటే పోయాలా? ఆగు. ఓకే. చిన్న చింతలే. Daddy finger, daddy finger, where are you? Mother finger, mother finger, where are you?
నాన్న ఇక గొప్పకాయ నీకు చూపిస్తాను.
Okay. ఏది? ఏం చూపిస్తావు?
ఇక్కడండి గొప్పకాయ.
ఏంటది? కొబ్బరికాయ, కోకోనట్.
అదే
కమ్ కమ్ కమ్. ఇంకా ఆయిల్ మసాజ్ అయిపోలేదు.
నాన్నకి వచ్చారు వెళ్ళిపోతా.
నిలబడతావా? నిలబడు.
నాన్న నాన్న దువ్విని.
అది కోంబు.
నాన్న నాన్న నాన్న
ఇటు
నాన్న నాన్న ఇది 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 ఇది.
ఏది నాన్న?
నాన్న ఇది గొప్పకాయ కావా. నాన్న దద్దు తెచ్చాలచ్చా.
లడ్డు కావాలా? చేసిన లడ్డు అడుగు.
డాడ్
నాన్న అది చేయకు, నేను కూర్చుంటాను.
కూర్చో. ఓకే,
నాన్న నాన్న కూర్చోను.
నిలబడతావా? ఓకే,
నాన్న నేను కూర్చుంటా.
కూర్చో. ఇక్కడ కూర్చుంటావా? ఇందులో కూర్చుంటావా? లే మరి. వావ్, సూపర్ ఉంది.
నాన్న ఇప్పుడు నాన్న అది విని ఫినిష్ అని నాన్న 1 2.
చూసారుగా ఫ్రెండ్స్, మా పాప జుట్టు ఎంత మందంగా ఉందో. దీనికి కారణం నేను ఖచ్చితంగా 2 రోజులు లేదా 3 రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఆయిల్ మసాజ్ చేస్తాను మా పాపకి. అది హాఫ్ అన్ అవర్ నుంచి దాదాపు 1 అవర్ దాకా వస్తుంది. ఎందుకంటే మా పాప అస్సలు మాట ఉంది కాబట్టి. ఇక మీరు చూస్తూనే ఉన్నారు కదా, అటు ఇటు కదులుతూ ఉంటుంది, అది పట్టుకుంటుంది, ఇది పట్టుకుంటుంది, అప్పుడప్పుడు ఫోన్ కావాలంటది. ఆ ఫోన్ ఇస్తాను అబద్ధం చెప్పి ఖచ్చితంగా మాత్రం ఆయిల్ మసాజ్ చేసిన తర్వాత ఈలోపు ఆ 1 అవర్లో ఆ ఫోన్ మర్చిపోద్ది. హ్యాపీగా అనిపిస్తుంది. చిన్నప్పుడైతే బాగా ప్రాబ్లం చేసింది, కానీ కొంచెం ఇప్పుడు పెరుగుతూ ఉంటే అలవాటు అయ్యేసరికి కొంచెం కూర్చొని కొంచెం ఆ మాట ఈ మాట చెప్తే చేయించుకుంటూ ఉంది. ఇక బాగానే ఉంది. యాక్చువల్గా ఏంటంటే మా పాపకు చిన్నప్పుడు వెంట్రుకలు చాలా పలసగా వచ్చాయండి. పుట్టెంటుకలు చేసినప్పుడు ఒకసారి గుండు చేయించాను, ప్లస్ లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి గుండు చేయించాను. ఈ ఎప్పుడైతే గుండు చేయించానో, గుండు చేసిన తర్వాత ఒక 2 days or 3 days తర్వాత ఖచ్చితంగా మాత్రం మసాజ్ చేశాను. ఆ మసాజ్ ఆయిల్కి కూడా మంచి కొబ్బరి నూనె వాడాను. అందులో ఏం ఇంగ్రీడియంట్స్ లాంటివి ఏం కలపలేదండి, ఓన్లీ మసాజ్. అంటే చిన్నపిల్లలు కదా, ఏమైనా కలిపితే ఎఫెక్ట్ లాంటివి ఏమైనా అయితే అనే భయంతో ఓన్లీ స్వచ్ఛమైన కొబ్బరి నూనె మాత్రమే తీసుకొచ్చి దాన్ని కొంచెం వేడి చేసి చల్లారిన తర్వాత అప్పుడు నేను హెడ్ మసాజ్ చేశానండి. కొంచెం ఫలితం బాగా అనిపించింది, బాగా కాదు సూపర్గా వచ్చేసింది. మా పాప జుట్టు బాగా థిక్గా మందంగా వచ్చేసింది, ప్లస్ ఎక్కువ వచ్చేసింది జుట్టు కూడా. ఆ విషయంలో మాత్రం మేము చాలా హ్యాపీ. మీరు కూడా మీ పిల్లలకి ఖచ్చితంగా ఆయిల్ మసాజ్ చేయండి, దగ్గర కూర్చోబెట్టుకోండి. ఆ ఫోన్ మాత్రం అలవాటు మాత్రం చేయకండి అస్సలు. మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాం ఫోన్ విషయంలో. ఆ ఫోన్ని మర్చిపోవడం కోసం ఆ మాట ఈ మాట చెప్పినా అస్సలు మా పాప విననే వినదు. ఈలోపు ఫోన్ ఇస్తాను అబద్ధం చెప్పి మరి ఆయిల్ మసాజ్ చేస్తుంటాను నేను. మీరు కూడా మీ ఇంట్లో పిల్లల్ని ఆయిల్ మసాజ్ చేయండి, కొంచెం వాళ్ళతో స్పెండ్ చేయండి మోర్ టైం. మీరు ఎంత డబ్బులు సంపాదించినా ఎంత ఏం చేసినా సరే మీరు ఖచ్చితంగా మీ పిల్లలకి ఇవ్వాల్సింది సమయం.
మీరు మీ పిల్లలకి సమయం కానీ ఇవ్వకపోతే, వాళ్ళ హెల్త్ కండిషన్ కానీ మీరు చూడకపోతే, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని చెప్పి మీరు తెలుసుకోలేకపోతే, మీరు ఎంత సంపాదించినా ఎంత ఏం చేసినా అన్నీ వేస్ట్ అండి. అవి ఏం పనికిరావు మీ పిల్లలకి. మీ పిల్లలు హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే మీరు వారికి సమయాన్ని కేటాయించండి.
అంతే.
మార్నింగ్ ఒక గంట కూర్చోండి, సాయంత్రం ఒక గంట కూర్చోండి, హ్యాపీగా ఉండండి. ఎటువంటి స్ట్రెస్ ఉన్నా ఏ బాధ ఉన్నా సరే అసలు అవన్నీ వెళ్ళిపోతాయి. పిల్లలతో ఉండి మీరు పిల్లలు అయిపోండి. అసలు పక్క బయట ప్రపంచాన్ని మొత్తం మర్చిపోండి. మీకు ఎంత హ్యాపీగా ఉంటుందంటే అంత హ్యాపీగా ఉంటుంది. ఏ బాధలు ఏ భయాలు ఇవన్నీ వదిలిపెట్టుకొని హ్యాపీగా పిల్లలతో ఉండండి. వాళ్ళు ఎంత జెన్యున్గా ఉంటారో మీరంత జెన్యున్గా ఉండండి. ఖచ్చితంగా మీరు lot of lot of lot of హ్యాపీనెస్ని కూడగొట్టుకుంటారు. అండ్ ఫైనల్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే Child Education. Education means చదువు అని అందరూ అనుకుంటారు, కానీ ఎడ్యుకేషన్ అంటే చదువు మాత్రమే కాదండి, దానికి మించి చాలా ఉంటాయి. Child Education అంటే పిల్లలు మన ఇంట్లో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది కూడా ఎడ్యుకేషన్ అండి. అది ఒక్క పేరెంట్స్ మాత్రమే ఇవ్వగలండి ఆ ఎడ్యుకేషన్ని. అందుకు మేము మా పిల్లకి అలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటున్నాం. ఆ ఎడ్యుకేషన్ని మీ అందరికి కూడా తెలియజేయాలనుకుంటున్నాము. దానికి మీ అందరి సపోర్ట్ కావాలండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు మీ పిల్లలు ఎలా ట్రీట్ చేస్తున్నారో మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మీరు మీ ఇంట్లో పిల్లలతో ఎంత సమయం కేటాయిస్తున్నారో కూడా చెక్ చేసుకోండి. మీరు మాట్లాడే మాట ఏం మాట్లాడుతున్నారు, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు అనేది మీ పిల్లలకి భవిష్యత్తు నిర్ణయిస్తుందండి. ఖచ్చితంగా మీరు వాళ్ళని ఎల్కేజీలోను యూకేజీలోను నర్సరీలోను పడేసిన తర్వాత టీచర్స్ ఏం చెప్పట్లేదు, టీచర్స్ ఏం చెప్పట్లేదు, మా పిల్లలకి ఏం రావట్లేదని మీరు అస్సలు కంప్లైంట్ చేయకండి. ఫస్ట్ మీ పిల్లలకి మీరు అన్నీ నేర్పండి. మీ ఇంటికి పునాది మంచిగా ఉంటేనే ఖచ్చితంగా మీ ఇల్లు బాగుంటుంది. మీ ఇంట్లో మీ పిల్లలకి మీరు సరైన ఎడ్యుకేషన్ ఇస్తే ఖచ్చితంగా రేపు ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళి అన్నీ నేర్చుకుంటారండి. ఖచ్చితంగా నేర్చుకుంటారు, మంచి మంచి మాటలు నేర్చుకుంటారు, మంచి మంచి జ్ఞానం నేర్చుకుంటారు. ఓకేనా? తప్పకుండా మా ఇంట్లో జరిగే Child Education అనే ప్రోగ్రామ్ని మేము ఖచ్చితంగా వీడియో తీసి మీకు చూపిస్తాం. మీరు కూడా చూడండి. మీ సలహాలు సూచనలు కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వాటిని కూడా మేము తప్పకుండా పాటిస్తాం. మా దగ్గర ఏమైనా తప్పులు ఉంటే దాన్ని ఖచ్చితంగా సవరించుకుంటాం. మాకు మీ అందరి సపోర్ట్ కావాలి. Thank you for watching this. Please subscribe my channel. ఆగో
మమ్మీ మమ్మ మమ్మ
సూపర్ సూపర్ అని చెప్పు.
సూపర్.
Bye friends.
అయిపోయింది.
ఆయిల్ రాసుకోండి,
రాసుకుంది,
మసాజ్ చేయించుకోండి,
మా చెల్లి తీసుకుంది.
జుట్టు అటు చెప్పాలన్నా జుట్టు బాగా వస్తుంది.
చుట్టూ చుట్టూ బాగా నాన్న ఫోన్ ఇస్తుంది, నాన్న ఫోన్ ఇస్తుంది, నాన్న ఫోన్ ఇస్తుంది, నాన్న phone.
Okay, bye friends.